ఎన్టీఆర్కి ఫోన్ కాల్ చేసి cm jagan అసలు కారణం తెలిస్తే షాక్ అవుతారు. మొత్తానికి యంగ్ టైగర్ ఎన్టీఆర్కి కాల్ చేసి మరి ఈ విషయంలో క్లారిటీ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఈ విషయంలో ఎంతగానో సంతోషంగా అయితే చెప్తున్నారు. ముఖ్యంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్కి కాల్ చేశారట జగన్. ఎందుకంటే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వలేదు. ఆయన ఏ పార్టీకి మద్దతు ఇస్తారనే విషయం కూడా ఎవరికీ తెలియలేదు. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వకపోవడం, పైగా ఆయన రెడ్ కలర్, పైగా ఆయన బ్లూ కలర్ షర్ట్ వేసుకురావడంతో సో తెలుగుదేశం పార్టీని కాదని ఆయన వైసీపీకి మద్దతు ఇస్తున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు అయితే వచ్చాయి. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం తెలుసుకున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి నేరుగా కాల్ చేసి జూనియర్ ఎన్టీఆర్తో పొలిటికల్ గురించి మాట్లాడారట. జూనియర్ ఎన్టీఆర్కి ఫోన్ చేసింది ఏపీ ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్ అని తెలిసి ఎన్టీఆర్ సైతం ఆశ్చర్యపోయారట. తర్వాత తాను పొలిటికల్గా ఏ పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి అవకాశమే లేదని, ఇప్పుడే కాదు ఎప్పటికీ ఇవ్వనని, సినిమాలకి సంబంధించింది తప్ప వేరే ఆలోచన మాత్రం లేదని జగన్మోహన్ రెడ్డి యొక్క ఆఫర్ని కూడా భారీగానే రిజెక్ట్ చేశారట ఎన్టీఆర్. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి ఏకంగా జగన్ కాల్ చేసి మాట్లాడడం ఇప్పుడు ఏపీలో హల్చల్ చేస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కేవలం సినిమా పరంగా మాత్రమే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి సమాధానం ఇస్తారు తప్ప పొలిటికల్గా వాళ్ళ మధ్య ఏ లాలుచీలు లేవనేది క్లారిటీ ఇచ్చి మరొకసారి అభిమానుల్ని మరింతగా ఆకట్టుకున్నారు జూనియర్ ఎన్టీఆర్.